మహా భారతం ద్రౌపదీ స్వయంవరం. ద్రౌపదీ స్వయంవరం గురించి విని అనేక దేశాల రాజులు కాంపిల్య నగరానికి వచ్చారు. వారికి వేర్వేరు ప్రదేశాలలో విడుదలు ఏర్పాటైనాయి. పాండవులు ఒక కుమ్మరి ఇంట బస చేసి మధుకరం తెచ్చుకుని తింటూ వచ్చారు. ద్రౌ ద్రుపదుడు కూడా తన కుమార్తెను అర్జునుడికి ఇచ్చి చేయాలి అన్న కోరికని ఎవ్వరికీ తెలియకుండా తెలపకుండా ఎక్కుపెట్టడానికి అసాధ్యమైన విల్లొకటి ఏర్పాటు చేసి ఆకాశంలో అమర్చిన మత్స్యయంత్రాన్ని ఆ వింటితో కొట్టిన వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని చాటింపు వేశాడు. ఆ చాటింపు విని కర్ణుడు, ధృతరాష్ట్రుడి కొడుకులు, ఇంకా అనేక మంది రాజులు స్వయంవర వేడుకలు చూసే ఉద్దేశంతో అనేక మంది ఋషులు వచ్చి ద్రుపదుడి స్వాగతము ఆతిథ్యము స్వీకరించారు. నగరానికి ఈశాన్య దిక్కుగా స్వయంవర మంటపం నిర్మించి చక్కగా అలంకరించారు. అందరూ కూర్చోడానికి వీలుగా మంచెలు అమర్చారు. అక్కడికి క్షత్రియులు, బ్రాహ్మణులు వచ్చి తమకు అనువైన స్థానాల్లో కూర్చున్నారు. బ్రాహ్మణులతో కలిసి కూర్చున్న పాండవులు ద్రుపదుడి వైభవాన్ని చూసి ఎంతో సంతోషించారు. అతిథులకు చాలా రోజుల పాటు నృత్య గాన వినోదాలతో కాలక్షేపం జరిగింది. చివరి రోజున ద్రౌపది మంగళస్నానం చేసి సర్వాభరణాలు ధరించి మంచి బట్టలు కట్టుకుని చేత బంగారు పుష్పాల మాల ధరించి స్వయంవర మంటపం మధ్యకు వచ్చింది. స్వయంవర మంటపంలో ద్రుపదుడి పురోహితుడైన సోమకుడు అంతకుముందే అగ్ని చుట్టూ దర్భలు పరిచి అగ్నిహోత్రం చేసి ద్రౌపదిని దీవించాడు. ద్రౌపది రాగానే మంగళవాద్యాలు మోగాయి. అప్పుడు ధృష్టద్యుమ్నుడు మంటపం మధ్యకొచ్చి వాద్యాలను ఆపించి చుట్టూ కూర్చుని ఉన్న రాజును రాజులకు వింటిని ఐదు బాణాలను పైన అమర్చిన మత్స్యయంత్రాన్ని చూపి, ఈ ఐదు బాణాలను ఈ వింటికి ఎక్కుపెట్టి ఆ మత్స్యయంత్రాన్ని కొట్టిన వాడికి మా చెల్లెలతో వివాహం జరుగుతుంది, కనుక మీలో విలువిద్యా ప్రావీణ్యం కలవారు వచ్చి శక్తి కొద్దీ ప్రయత్నించండి అన్నాడు. తర్వాత అతను ద్రౌపదికి వేర్వేరు రాజులను చూపి వారి పేర్లు చెప్పి పరిచయం చేశాడు. వారిలో దుర్యోధనాదులతో పాటు శల్యుడు, విరాటుడు, శకుని, అశ్వత్థామ, అక్రూరుడు, సాంబుడు, ప్రద్యుమ్నుడు, కృష్ణుడు, కృతవర్మ, అనిరుద్ధుడు, సుశర్మ, శిశుపాలుడు, చిత్రాంగదుడు, భగదత్తుడు, పౌండ్రక వాసుదేవుడు మొదలైన వారు అనేకులున్నారు. మన్మధుడి ఆరవ బాణంలాగా ఉన్న ద్రౌపదిని వచ్చిన వారందరూ తదేక దృష్టితో చూస్తూ ఉండిపోయారు. కృష్ణుడు బ్రాహ్మణుల మధ్యనున్న పాండవులను గుర్తించి బలరాముడికి చెప్పాడు. మత్స్యయంత్రాన్ని కొట్టే ప్రయత్నం ఆరంభమైంది. ఒక్కొక్క రాజకుమారుడే వచ్చి వింటిని ఎక్కుపెట్టడం కూడా సాధ్యం కాక అవమానంతో అవతలికి వెళ్ళిపోసాగారు. అనేక మందికి శృంగభంగమైనాక కర్ణుడు వచ్చి విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని సంధించసాగాడు. ద్రౌపదిని నిశ్చయంగా అతనే గెలుచుకుంటాడు అని అందరూ అనుకున్నారు. భట్రాజులు కర్ణుడి స్తోత్రాలు ఆరంభించారు. అది విని ద్రౌపది, నేను సూతుడి కొడుకును వరించను అని పెద్దగా అందరికీ వినిపించేలాగా కేకపెట్టింది. కర్ణుడు కోపంతో పాటు నవ్వుతూ సూర్యుడి కేసి చూసి తిరిగి వెళ్ళాడు. కర్ణుడి తర్వాత శిశుపాలుడు, జరాసంధుడు, శల్యుడు వింటిని సంధించలేక విఫలులైనారు. ఇక రాజులెవరూ ముందుకు రాలేదు. ప్రేక్షకులలో కలకలం సాగింది. ఆ సమయంలో బ్రాహ్మణుల మధ్య నుండి అర్జునుడు లేచి వచ్చి వింటిని సమీపించాడు. అది చూచి బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి, మహాపరాక్రమవంతులైన శల్యుడు, జరాసంధుడు, శిశుపాలుడు లాంటి వాళ్లకి అలవిగాని విల్లును ఈ బ్రాహ్మణ కుమారుడు పట్టుకోబోతున్నాడు కదా, వీడు నిశ్చయంగా బ్రాహ్మణులకు అవమానం తెస్తాడు అని తమలో తాము అనుకున్నారు. కొందరు మాత్రం వీడికి బలం, అస్త్రవిద్యా నైపుణ్యం ఉండే ఉంటుంది, లేకపోతే ఈ వింటి జోలికి ఎందుకు పోతాడు అనుకున్నారు. అర్జునుడు వింటిని సమీపించి సభకు నమస్కారం చేసి వింటికి నమస్కరించి తన గురువుకు ఆత్మనమస్కారం చేసి కృష్ణుని తలుచుకుని తాను రోజూ వాడే వింటిని సంధించినంత సునాయాసంగా ఆ వింటికి ఐదు బాణాలు సంధించి మత్స్యయంత్రాన్ని ఒక్క దెబ్బతో కింద పడగొట్టాడు. అందరూ ఒక క్షణం దిగ్భ్రమ చెందారు. తర్వాత హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. బ్రాహ్మణులు సంతోషంతో పైబట్టలు ఎగరేశారు. ఆ క్షణంలోనే ధర్మరాజు నకుల సహదేవులను తీసుకుని తమ విడిదికి వెళ్ళిపోయాడు. ద్రుపదుడు మాత్రం సంతోష ఆశ్చర్యాలతో దూరం నుంచి అర్జునుని చూస్తూ ఉండిపోయాడు. స్వయంవరానికి వచ్చిన రాజులకు గొప్ప అవమానం జరిగినట్టు తోచింది. ఈ ద్రుపదుడు మనల్ని చెట్టెక్కించి పండు కోసుకునే లోపల కిందికి తోసేశాడు. తన కూతురిని ఒక్క రాజకుమారుడికి ఇవ్వక ఒక్క రాజకుమారుడికి ఇవ్వక బ్రాహ్మణుడికి ఇస్తాడా? బ్రాహ్మణులో ఎక్కడన్నా స్వయంవరం ఉందా? ఈ పిల్ల బ్రాహ్మణుని ఎట్లా చేసుకుంటుంది? ఇలాంటి పని మరొకసారి జరగకుండా ఈ ద్రుపదుడి ప్రాణాలు తీయాలి. ఆ పిల్ల ఎవరో ఒక రాజకుమారిని ఆ పిల్ల ఎవరో ఒక రాజకుమారిని వరిస్తుందా? సరే సరి, లేకపోతే దీన్ని నిప్పులో తోయాల్సిందే. బ్రాహ్మణుడు గనక ఈ వటువును ప్రాణాలతో వదిలేద్దాం అంటూ రాజులు కత్తులు కటార్లు చేతబట్టి ద్రుపదుణ్ణి చుట్టుముట్టారు. ద్రుపదుడు భయపడి బ్రాహ్మణుల మధ్యకు వెళ్ళాడు. ద్రుపదుడిపై కత్తిగట్టిన రాజులకు భీమార్జునులు అడ్డు తగిలారు. రాజులు బాణాలు వేయడం మొదలు పెడితే భీముడు ఒక చెట్టు పెకలించి తెచ్చి రాజుల బాణాలను దాంతో అడ్డుకుంటూ అర్జునుడి పక్కన నిలబడ్డాడు. బ్రాహ్మణులు ద్రుపదుడిని కాపాడడానికి రాజుల మీద రాళ్లు విసరసాగారు. అర్జునుడు వారిని వారించి మత్స్యయంత్రాన్ని కొట్టిన వింటితోనే రాజులను ఎదుర్కొన్నాడు. శల్యుడు, కర్ణుడు మొదలైన వారిది చూసి తమను ఎదిరించినవాడు బ్రాహ్మణుడే అయినా చంపదగినవాడే అని నిశ్చయించారు. అర్జునుడు కర్ణుడికి ఎదురే యుద్ధం చేశాడు. అర్జునుడి ప్రతాపానికి ఆశ్చర్యపోయి కర్ ఆశ్చర్యపోయిన కర్ణుడు, ఓ బ్రాహ్మణుడా, నీ అస్త్రకౌశల్యానికి మెచ్చాను. నాతో సమంగా పోరాడగలవాడు అర్జునుడు తప్ప మరెవరూ లేరు. నువ్వు నిజంగా ఎవరో చెప్పు అన్నాడు. కాని అర్జునుడు తానెవరైంది బయట పెట్టలేదు. బ్రహ్మ తేజస్సు జయించరానిది అనుకుని కర్ణుడు యుద్ధం మానేశాడు.
ఈ లోపల శల్యుడికి భీముడికి యుద్ధం జరుగుతోంది. చివరకు భీముడు శల్యుణ్ణి పట్టి ఎత్తి చంపే ఉద్దేశం లేక దూరంగా విసిరేశాడు. బ్రాహ్మణులందరూ గొల్లున నవ్వారు. మిగిలిన రాజకుమారులకు కాళ్ళు చేతులు ఆడలేదు. అయితే ఈ మహావీరులు మామూలు బ్రాహ్మణులు కారు అని అందరికీ స్పష్టమైంది. వాళ్ళెవరో తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా జాస్తి అయింది. కృష్ణుడు కూడా రాజులతో, ఈ బ్రాహ్మణులు న్యాయంగా ద్రౌపదిని గెలుచుకున్నారు, రాజులతో ధర్మయుద్ధం చేశారు, అందుచేత వారిపై కయ్యానికి కాలుదువ్వకండి అన్నాడు. అతని సలహా పాటించి రాజులు ఎవరి దారిన వాళ్లు వెళ్ళిపోయారు. ఈ లోపల కుమ్మరి ఇంట బస చేసి ఉన్న కుంతి తన కొడుకులు ఎంతకో తిరిగి రాకపోయేసరికి దుర్యోధనాదుల వల్ల వాళ్ళకి ఏం కీడు మూడిందో అని భయపడింది. ఇంతలో నకుల సహదేవులతో ధర్మరాజు వచ్చాడు. తర్వాత కొంతసేపటికి భీమార్జునులు ద్రౌపదితో సహా వచ్చి చేరారు. వస్తూనే వాళ్ళు, అమ్మా మేం భిక్ష తెచ్చాం అన్నారు లోపలున్న కుంతమ తల్లితో. కుంతీదేవి, అందరూ సమంగా పంచుకోండి నాయనా అంటూ యువతలకి వచ్చి దేదీప్యమానంగా వెలిగిపోతున్న ద్రౌపదిని చూసి బిత్తరపోయింది. ఆమె ధర్మరాజుతో, నాయనా, నా వల్ల పెద్ద పొరపాటు జరిగిపోయింది. భీమార్జునులు భిక్ష తెచ్చామంటే అందరూ సమంగా పంచుకోమని అనేశాను. నేనెన్నడూ అసత్యమాడిందాన్ని కాదు. ఈ కన్యను మీరందరూ పెళ్లి చేసుకుంటే అది అధర్మం అవుతుంది. అలా కాకపోతే నా మాట అబద్ధం అవుతుంది. అందుచేత ధర్మ మార్గం ఏదో ఆలోచించి అలా చేయండి అంది. ధర్మరాజు కొంచెంసేపు ఆలోచించి కుంతిని విచారించొద్దని అర్జునుడితో, అర్జున, నువ్వు ఈ కన్యను అగ్నిసాక్షిగా వివాహం చేసుకో అన్నాడు. దానికి అర్జునుడు, అది ఎలా సాధ్యమవుతుంది? నాకు అన్నలైన నువ్వు భీముడు వివాహం చేసుకోకుండా నేనెలా చేసుకుంటాను అన్నాడు. కానీ ఆ సమయంలో పాండవుల ఐదుగురికి కూడా ద్రౌపది ఎంతో నచ్చింది. తల్లి అన్న మాటలు, అర్జునుడు చెప్పిన మాట తమలో ద్రౌపదిపై కలిగిన వ్యామోహము గ్రహించి ధర్మరాజు, మనమందరం ఈ కన్యను పెళ్లాడదాం అన్నాడు. ఇంతలో కృష్ణుడు బలరాముడితో సహా పాండవులున్న బస వెతుక్కుంటూ వచ్చాడు. అతను తనకు కుంతీదేవికి మొక్కడం చూసి ధర్మరాజు, కృష్ణ, మేం బ్రాహ్మణ వేషాలు ధరించి అజ్ఞాతంగా బతుకుతున్నాం కదా, మమ్మల్ని ఎలా గుర్తుపట్టావు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. కృష్ణుడు నవ్వి, రాజా, అగ్నిని ఎలా దాస్తావు? ఇవాళ స్వయంవరంలో ప్రదర్శించిన పరాక్రమం పాండవులకు తప్ప మరొకరికి సాధ్యమా? దుర్మార్గుడైన దుర్యోధనుడి తంత్రం పారకపోవడం మంచిదైంది. మీరు ఎవరికీ తెలియకుండా ఉండడమే మంచిది అని పాండవుల వద్ద సెలవు తీసుకుని బలరాముడితో సహా వెళ్ళిపోయాడు. ఈ లోపల దృష్టద్యుమ్నుడు ఇంకొక పని చేశాడు. మత్స్యంత్రాన్ని కొట్టి ద్రౌపదిని గెలుచుకున్న బ్రాహ్మణుడెవరో తెలియదు. అతను ఎక్కడ విడిది చేశాడో, ద్రౌపదిని ఎక్కడికి తీసుకుపోతాడో తెలియదు. అందుచేత దృష్టద్యుమ్నుడు మిగిలిన బ్రాహ్మణుల వెంట గోప్యంగా బయలుదేరి అర్జునుడి వెంట కుమ్మరింటికి వచ్చి ఒకచోట దాక్కున్నాడు. కృష్ణ బలరాములు వెళ్ళిపోయాక భీమార్జున నకుల సహదేవులు వెళ్ళి మధుకరాన్నం తెచ్చారు. అందులో కొంత బలులకు అతిథులకు ఉంచి మిగిలింది రెండు భాగాలు చేసి ఒక భాగం భీముడికి, మిగిలిన భాగం మిగతా నలుగురికి పెట్టమని ద్రౌపదికి కుంతి చెప్పింది. ద్రౌపది అలాగే చేసింది. భోజనాలయ్యాక సహదేవుడు దర్భలు పరిచాడు. దానిమీద జింక చర్మాలు పరిచి అందరూ పడుకున్నారు. పాండవుల కాళ్ల దగ్గర ద్రౌపది పడుకుంది.
అప్పుడు పాండవులు యుద్ధ వ్యూహ భేదనోపాయాల గురించి, వివిధ అస్త్రాల ప్రయోగ ఉపసంహారాల గురించి మాట్లాడుకుంటూ కొంత వితర్కించుకున్నారు. ఇదంతా చాటున ఉండి విన్న దృష్టద్యుమ్నుడు వీళ్ళు బ్రాహ్మణ వేషాలు ధరించిన క్షత్రియులే అని రూఢి చేసుకుని ఇంటికి తిరిగి వెళ్లి తండ్రితో చెప్పాడు. మన కృష్ణను వెంట పెట్టుకుని వెళ్ళినది ఇద్దరే, కానీ వాళ్ళుండే చోట మరో ముగ్గురున్నారు. వాళ్ళ తల్లి ఉంది. వాళ్ళు ఉత్తమ క్షత్రియులు అనడానికి సందేహం ఏమీ లేదు. వాళ్ళు పాండవులే అని నా అనుమానం అన్నాడు దృష్టద్యుమ్నుడు ద్రుపదుడితో. ఈ మాట విని ద్రుపదుడు తన కోరిక తీరిందని సంతోషించాడు. వాళ్లను గురించి మరింత వివరంగా తెలుసుకురమ్మని ఆయన తన పురోహితుడిని పంపాడు. ద్రౌపది వివాహం. బ్రాహ్మణుడు పాండవులున్న చోటికి వచ్చి, మా రాజుగారు మీ వృత్తాంతమంతా తెలుసుకురమ్మని నన్ను పంపాడు. మా రాజుగారు పాండు మహారాజుకు స్నేహితుడు. తన కుమార్తెను అర్జునుడికిచ్చి పెళ్లి చేయాలని కలలుగన్నాడు. అందుచేత మీ కుల గోత్రనామాలు తెలిపి సంతోషం కలిగించండి అని అడిగాడు. ధర్మరాజు ఆ బ్రాహ్మణుడికి అతిథి సత్కారాలు జరిపి కూర్చోబెట్టి, మీ రాజుగారికి మా కుల గోత్రనామాలతో ఏం పని? మత్స్యయంత్రం కొట్టిన వారికి తన కుమార్తెనిస్తానన్నాడు. మావాడు ఆ పని చేసి పిల్లను గెలుచుకున్నాడు. మీ రాజు కోరిక నెరవేరిందని అనుకుంటున్నాను అన్నాడు. ఇంతలో ద్రుపదుడు పాండవులను తీసుకురమ్మని పంపిన రథాలొచ్చాయి. పాండవులందరూ వేర్వేరు రథాల్లో ఎక్కారు. కుంతి, ద్రౌపది ఒక రథంలో ఎక్కారు. రథాలు రాజనగర్ చేరాయి. ద్రుపదుడు వారి కోసం రకరకాల కానుకలు పంపాడు. అయితే పాండవులు క్షత్రియోచితమైనవే గ్రహించి మిగిలినవి వదిలేశారు. తర్వాత ద్రుపదుడు వారిని కళ్ళారా చూసి నిశ్చయంగా క్షత్రియులే అని రూఢి చేసుకున్నాడు. ఒక మంటపంలో సమావేశం జరిగింది. అప్పుడు ద్రుపదుడు ధర్మరాజు కేసి తిరిగి, అయ్యా, మీరెవరో మాకు తెలియదు. మీరెవరో తెలిస్తే గాని మా పిల్లను శాస్త్రోక్తంగా వివాహం చేయడం సాధ్యం కాదు అన్నాడు. అప్పుడు ధర్మరాజు నిజం చెప్పేశాడు. ద్రౌపదిని గెలుచుకున్నవాడు అర్జునుడే అని తెలియగానే ద్రుపదుడి కంట ఆనంద బాష్పాలు రాలాయి. మీరు లక్క ఇంట చనిపోకుండా తప్పించుకోవడం నా అదృష్టం. మీకు మీ రాజ్యం తిరిగి సంపాదించి పెడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు. కుంతీదేవి, పాండవులు, ద్రౌపది ఉండడానికి మంచి భవనం ఒకటి ఏర్పాటైంది. అందులో వాళ్లకు సుఖంగా జరుగుతోంది. కొద్ది రోజులైనాక ద్రుపదుడు పాండవులతో మంచి శుభముహూర్తం చూసి ద్రౌపదికి అర్జునుడికి త్వరలో వివాహం ఏర్పాటు చేస్తానన్నాడు. అది ఎలా వీలవుతుంది? అర్జునుడి కన్నా పెద్దవాళ్ళం నేను, భీముడు ఇంకా అవివాహితులం అన్నాడు ధర్మరాజు. అలా అయితే మా కృష్ణను నీకే ఇచ్చి చేస్తాను అన్నాడు ద్రుపదుడు. మీ కుమార్తె రత్నం లాంటిది. రత్నాన్ని అందరూ అనుభవించొచ్చు. మా అమ్మ నోట వచ్చిన మాటను బట్టి మేము ఐదుగురం ఆమెను పెళ్లాడతాం అన్నాడు ధర్మరాజు. ఈ మాటకు ద్రుపదుడు నివ్వెరపోయి, ఒక పురుషుడు అనేక మంది భార్యలను పెళ్లాడవచ్చు, కానీ ఒక స్త్రీ అనేక మంది భర్తలను వివాహం చేసుకోవడం ఎక్కడన్నా ఉందా? దీని విషయమే రేపు నువ్వు, నేను, కుంతీదేవి, మా దృష్టద్యుమ్నుడు కలిసి చర్చించి ఏదో ఒకటి నిశ్చయించుకుందాం అని అప్పటికి చర్చ కట్టిపెట్టాడు ద్రుపదుడు. ఆ సమయానికి నల్ల జింకతోలు ధరించి కృష్ణద్వైపాయనుడు అక్కడికి వచ్చాడు.
అందరూ ఆయనకెదురు వెళ్ళి పూజించి తీసుకొచ్చి ఉచిత ఆసనం మీద కూర్చోబెట్టి తాము కూడా కూర్చున్నారు. ఆ సభలో ద్రుపదుడు కృష్ణద్వైపాయనుడితో, మహాత్మా, అన్ని ధర్మాలు తెలిసినవాడై ఉండి కూడా ఈ ధర్మరాజు నా కుమార్తెను తాము అన్నదమ్ముల ఐదుగురు పెళ్లాడతాను పెళ్లాడాలంటున్నాడు. మీకు తెలియని విషయాలుండవు. ఏ యుగంలో అయినా అనేక మంది పురుషులు ఒక్క స్త్రీని పెళ్లాడింది కద్దా? అది ధర్మవిరుద్ధం కాదా అన్నాడు. వెంటనే ధర్మరాజు, అధర్మం నా నోటి వెంట ఎన్నడూ రాదు. మేమందరం ఈమెను పెళ్లాడతాం అన్నప్పుడు మీరు నిశ్చింతగా ఆ పని చెయ్యొచ్చు. మాకందరికీ ఈమె పైన అభిమానం కలిగింది. అదీకాక మా తల్లి ఆజ్ఞ అయింది. తల్లి ఆజ్ఞ పాటించడం కన్నా ఉత్తమ ధర్మమేముంది? పూర్వాచారాల మాటకొస్తే గౌతమ వంశంలో పుట్టిన జటిల అనే మునికన్య ఏడుగురికి భార్య అయింది. దాక్షాయిని అనే మునికన్య ప్రచేతసులు అనే మునులు పది మందికి భార్య అయింది. ఈ పురాణాల్లో మనం వినవే అన్నాడు. దృష్టద్యుమ్నుడు మరొక రకం అభ్యంతరం లేవదీశాడు. తమ్ముడైన అర్జునుడు స్వశక్తితో గెలుచుకున్న కన్యను అన్న అయిన ధర్మరాజు ఎలా పెళ్లాడతాడు? కృష్ణ ఇంతమందికి ఎలా భార్య అవుతుంది? కుంతి తన మాట అబద్ధం కారాదని పట్టుబట్టింది. కృష్ణద్వైపాయనుడు కుంతికి ధైర్యం చెప్పి ద్రుపదుడితో, రాజా, ధర్మరాజు చెప్పింది అధర్మం కాదు. కుంతి కోరిక తప్పు కాదు. ఈ ఐదుగురు అన్నదమ్ములకు నీ కుమార్తెనిచ్చి వివాహం చేయి అన్నాడు. తర్వాత ఆయన ద్రుపదుడిని ఏకాంతంగా తీసుకుపోయి ద్రౌపది పూర్వజన్మల వృత్తాంతం ఈ విధంగా చెప్పాడు. పూర్వం మౌద్గల్యుడు అనే మునికి ఇంద్రసేన అనే భార్య ఉండేది. మౌద్గల్యుడికి కుష్ఠవ్యాధి సోకడం చేత ఆమెకు భర్త వల్ల ఎలాంటి సుఖము లేకుండా పోయింది. ఆమె భర్త కోసం కలవరిస్తూ చనిపోయి మరొక జన్మలో కాశీరాజు కుమార్తెగా పుట్టింది. ఆ జన్మలో ఆమె ఎంతో సౌందర్యవతి. అయినా ఆమెకు భర్త దొరకలేదు. అందుకు ఆమె చాలా దుఃఖించి పరమేశ్వరుని గురించి తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించింది. కొంతకాలానికి పరమేశ్వరుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై, ఏం కోరి తపస్సు చేస్తున్నావు? నీకేం కావాలో కోరుకో అన్నాడు. ఆమె ఆత్రంగా పతి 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 అని ఐదుసార్లు అంది. నీకు వచ్చే జన్మలో ఐదుగురు మహాపురుషులు భర్తలు కాగలరు అన్నాడు మహేశ్వరుడు. తనకు ఐదుగురు భర్తలయ్యేటట్టుంటే తానందరికీ సమంగా సేవలు చేస్తూ అందర్నీ సమానంగా చూడగలిగేటట్టు అనుగ్రహించమని కాశీరాజు కూతురు మహేశ్వరుని వేడుకుంది. ఆమె ఇప్పుడు ద్రౌపదిగా పుట్టి పూర్వజన్మలో పరమేశ్వరుడిచ్చిన వరాన్ని అనుసరించి పాండవుల ఐదుగురికి భార్య కానుంది. ఈ సంగతి చెప్పి కృష్ణద్వైపాయన ముని ద్రుపదుడికి పూర్వకాలం ఇలాంటి వివాహాలుండేవి అనడానికి ఒక నిదర్శనం చెప్పాడు. అదేంటంటే, నితంతుడు అనే రాజర్షికి సాల్వేయుడు, శూరసేనుడు, శృతసేనుడు, సారుడు, అతిసారుడు అనే ఐదుగురు కొడుకులు ఉండేవారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ ఐదుగురు కలిసి ఉసీనగర రాజకుమార్తె అయిన అజితను పెళ్లాడి ఆమె యందు ఆ ఐదుగురు సంతానం కన్నారు. అది ఒకప్పుడు ఉన్న ఆచారమే. వ్యాసుడైన కృష్ణద్వైపాయనుడే ఈ మాట చెప్పాక ద్రుపదుడికి సందేహ నివృత్తి అయింది.
పాండవుల ఐదుగురు తన కుమార్తెను పెళ్లాడడానికి ఆయన సమ్మతించాడు. ఆ రోజే మంచి లగ్నం ఉంది. చంద్రుడు పుష్యమి నక్షత్రంతో కలిసి ఉన్నాడు. అందుచేత పాండవులకు ద్రౌపదితో ఆ రోజే వివాహం కావడం మంచిదని కృష్ణద్వైపాయనుడు అన్నాడు. ద్రుపదుడు వెంటనే వివాహ ప్రయత్నాలు ప్రారంభించాడు. కాంపిల్య నగరం అంతటా అరటి చెట్లు, పోక గుత్తులు అమర్చారు. లేత రావి ఆకుల తోరణాలు అమర్చారు. అన్నిళ్ల ముందు గంధం కలిపిన నీటితో అలికి కర్పూరంతోనూ ముత్యాలతోనూ ముగ్గులు పెట్టారు. నగరమంతా అలంకరించబడి జనంతో కిటకిటలాడింది. అంతటా పుష్పమాలలు కనిపించాయి, సువాసనలొచ్చాయి, మంగళ ఆశీర్వచనాలు వినిపించాయి. ద్రుపదుడి భవనానికి ఈశాన్యాన పెళ్లి పందిరి వేశారు. దానిని చక్కగా అలంకరించారు. దాని స్తంభాలకు ఆకుపచ్చ పట్టుబట్టలు చుట్టారు. రంగురంగుల బట్టలతో చాందిని అమర్చి దానికి ముత్యాల మాలలు, పుష్పమాలలు వేలాడగట్టారు. బంగారు తిన్నె మీద అగ్నికుండం ఏర్పాటు చేశారు. బంగారు పాత్రలతో పుణ్య నదీ జలాలను తెచ్చిపెట్టారు. అక్కడికి పాండవులు ఐదుగురు మంగళ స్నానాలు చేసి మేలి వస్త్రాలు ధరించి వచ్చారు. చక్కని బట్టలు, అలంకరణలు ధరించి సఖులతో సహా ద్రౌపది కూడా వచ్చింది. ధౌమ్యుడు పుణ్యావచనమైన తర్వాత ముందుగా ద్రౌపదిని ధర్మరాజును పెళ్లిపీటల మీద కూర్చోపెట్టి హోమం చేయించి శాస్త్రోక్తంగా వారిద్దరికీ పాణిగ్రహణం చేయించాడు. తర్వాత భీమ, అర్జున, నకుల, సహదేవులు అదేవిధంగా ద్రౌపదిని పెళ్లాడారు. ద్రుపదుడు తన అల్లుళ్ళందరికీ వేర్వేరుగా వెలలేని ఆభరణాలు, ధనము, ధనేతరాలు, రథాలు, గుర్రాలు, ఏనుగులు, దాసీలు, పాడి ఆవులు కానుక ఇచ్చాడు. పాండవులు తన అల్లుళ్ళై ఉండగా దేవతలు కూడా తమనేమీ చేయలేరని ద్రుపదుడికి తోచింది. వివాహ విధి పూర్తి కాగానే ద్రౌపది అంతఃపురంలోకి తిరిగి వచ్చి ఉత్తమ ఆసనంలో అంతఃపుర స్త్రీల మధ్య కూర్చుని ఉన్న కుంతీదేవి వద్దకు పోయి సాష్టాంగ వందనం చేసి చేతులు జోడించి నిలబడింది. కుంతీదేవి తన కోడలిని చూసుకుని ఎంతో ముచ్చటపడి ఆమెకు నీతులు చెప్పి ఆశీర్వదించింది. పాండవులు ద్రౌపదిని పెళ్లాడినట్టు తెలియగానే కృష్ణుడు ఆ ఐదుగురికి అంతులేని కానుకలు తీసుకొచ్చాడు. తర్వాత పాండవులు కృష్ణుడితో సహా కాంపిల్య నగరంలోనే ఉండి సమస్త భోగాలు అనుభవిస్తున్నారు. ద్రౌపది స్వయంవరం నాడు మత్స్యయంత్రాన్ని కొట్టి కర్ణుడితో యుద్ధం చేసిన వాడు అర్జునుడే అని, శల్యుణ్ణి ఓడించినవాడు భీముడని, పాండవులు లక్క ఇంట కాలిపోక సజీవులుగానే ఉన్నారని, ఎలాగో వారు కుంతీదేవితో సహా ఆపద నుంచి బయటపడ్డారని రాజలోకానికి ఇప్పుడు తెలిసిపోయింది. హస్తినాపురానికి తిరిగి వెళ్లిపోయే దుర్యోధనుడికి కూడా ఈ మాట తెలిసింది. పాండవుల అదృష్టం చూసి దుర్యోధనుడు కుంగిపోయాడు. అప్పుడు దుశ్శాసనుడు తన అన్నను సమీపించి, బ్రాహ్మణ వేషం వేయకపోతే ఆ అర్జునుడికి ద్రౌపది దక్కి ఉండేదా? వాడు అర్జునుడని తెలిస్తే అంత తేలిగ్గా వదిలిపెట్టేవాళ్ళమా? ఇప్పుడు అనుకునే లాభం, బాహుబలం కన్నా దైవబలం హెచ్చు కావడం జరిగింది అన్నాడు. ఈ విధంగా వాళ్ళు జరిగిన దానికి విచారిస్తూ లక్క ఇల్లు కాల్చడానికి తాము వినియోగించిన పురోచనుని తిట్టుకుంటూ హస్తినాపురం చేరుకున్నారు. జరిగిందంతా తెలియగానే సంతోషించినవాడు విదురుడు. ఆయన ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్లి ద్రౌపది స్వయంవర వార్తలన్నీ తెలిపాడు. ఏ కారణం చేతనో ధృతరాష్ట్రుడు ద్రౌపది తన కొడుకైన దుర్యోధనుడిని వరించిందనుకున్నాడు. పరమానందం చెంది ఆ ద్రౌపదికి రత్నాభరణాలను చీనాంబరాలను పంపించు, వెంటనే ఆమెను హస్తినాపురానికి రప్పించు అన్నాడు విదురుడితో. ధృతరాష్ట్రుడు తన మాటలను అపార్థం చేసుకున్నట్టు విదురుడు గ్రహించి, ద్రుపదుడి కూతురు వరించింది అర్జునుణ్ణి, పాండవులు ఐదుగురు ఆ ద్రౌపదిని పెళ్ళేస పెళ్లాడేశారట అన్నాడు. అంతా విని ధృతరాష్ట్రుడు, అయితే ఏమంటావు? నిజం చెప్పాలంటే దుర్యోధనుడు వాళ్ళకంటే పాండవులంటేనే నాకు హెచ్చు ప్రేమ. వాళ్ళు ఎంత పరాక్రమవంతులు, పెద్దవాళ్ళకి ఎలా సేవలు చేస్తారు, యుక్తాయుక్తాలు వాళ్ళకి ఎంత బాగా తెలుసు. ద్రుపదుడితో సంబంధం చేసుకుని వాళ్ళు ఇప్పుడు మరింత బలవంతులయ్యారు. వాళ్ళు బతికి బాగున్నారంటేనే నాకెంతో సంతోషమైంది అన్నాడు. రాజా, ఎల్లకాలము నీ బుద్ధి ఇలాగే ఉండుగాక అన్నాడు విదురుడు. విదురుడు వెళ్ళిపోగానే దుర్యోధనుడు తన తండ్రి వద్దకు వచ్చి, నాన్న, అస్తమానం ఈ విదురుడు నీవెంటే ఉంటూ ఉన్నాడు. అందుచేత నా కడుపులో ఉన్న మాట చెప్పుకోవడానికి వీలు లేకుండా ఉంది. అతగాడు ఎప్పుడు నా శత్రువులైన పాండవులను తెగ పొగుడుతాడు. మనకు కావాల్సింది మన శత్రువుల పతనం కదా, అందుకేదన్నా మార్గం చూద్దాం అన్నాడు. ఆ మాటకు ధృతరాష్ట్రుడు, నీ ఉద్దేశం ఒకటి నాది మరొకటినా నాయనా? విదురుడు పాండవులను మెచ్చుకుంటుంటే ఎదురు చెప్పలేక ఊకొడుతూ ఉంటాను అంతే. నువ్వు కర్ణుడు ఏదైనా ఆలోచించి ఉంటే చెప్పు అన్నాడు. పాండవులు ద్రుపదుడికి అల్లుళ్ళు కావడం చేత చాలా బలవంతులయ్యారు. పాండవులకు ఆ ద్రుపదుడి అండలేకుండా చేయాలి. నేర్పరులైన తాంత్రికులను ప్రయోగించి పాండవులకు ద్రుపదుడితోనూ ధృష్టద్యుమ్నుడితోనూ పడకుండా చేయాలి. పాండవులను పాంచాల నుంచి వెళ్ళగొట్టించాలి అన్నాడు దుర్యోధనుడు. అతను ఇంకా పెద్ద ఆలోచనే చేశాడు. ద్రౌపదికి ఐదుగురు భర్తలు కనుక ఆమెకు పాండవులకు మధ్య ద్వేషం పుట్టించడానికి సమర్థులైన మోసగత్తెలను ప్రయోగించాలి. ఈ ఎత్తులు పారే పక్షంలో పాండవులకు మళ్లీ హస్తినాపురం చేరాలనిపించొచ్చు. అంచేత కొందరు మనుషులు వారి వద్దకు వెళ్లి హస్తినాపురంలో జీవితం చాలా రోతగా ఉన్నట్టు నమ్మకం కలిగించాలి. పాండవులలో నిజంగా పరాక్రమవంతుడు భీముడే. వాడిని రహస్యంగా చంపేద్దాం. భీమార్జునులు ఇద్దరు కలిస్తే అగ్నికి వాయువు తోడైనట్టే. కాని భీముడు చచ్చాడంటే అర్జునుడు మన కర్ణుడికి చాలడు. ఇంతెందుకు, భీముడు లేకపోతే మిగిలిన పాండవులు నలుగురు మనకి దాసులే. ఒక ఎత్తు వేసి వాళ్ళని ఇక్కడికి రప్పించి మన అధీనంలో ఉంచుకోవచ్చు అన్నాడు దుర్యోధనుడు. అక్కడికి వచ్చి దుర్యోధనుడి ఆలోచనలు అన్నీ విన్న కర్ణుడు, నువ్వు చెప్పే ఉపాయాలేవీ జరిగేవి కావు. వీటి వల్ల పాండవులకి ఏమీ నష్టం రాదు. మహాశూరులైన అల్లుళ్లను ద్రుపదుడు లంచాలకు ఆశించి వదులుకుంటాడా? అమిత హీన స్థితిలో ఉన్నప్పుడే పాండవులను వరించిన ద్రౌపది వారిప్పుడు మంచి దశలో ఉండగా వదిలేస్తుందా? అదిగాక వాళ్ళు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. అందుచేత ఆ ఎత్తు పారదు. పోతే భీముని రహస్యంగా చంపిద్దామంటున్నావు కదా, ఇది వరకు ఇలాంటి యత్నాలు ఎన్ని విఫలం కాలేదు. హస్తినాపురంలో జీవితం రోతగా ఉందని నీ వేగుల వాళ్ళు చెప్తే నమ్మేటంత వెర్రివాళ్ళనుకుంటున్నావా ఆ పాండవులు? సామధాన భేదోపాయాలతో మనం వారిని ఏమీ చేయలేం. ప్రస్తుతం మనం అవలంబించదగినది దండోపాయం ఒకటే. వాళ్లకన్నా మనకిప్పుడు పెద్ద సేన ఉంది. యాదవులు, చైద్యులు, మాగధులు వారికి సహాయం వచ్చే లోపుగా మనం దండెత్తి వెళ్ళి వారిని నాశనం చేయాలి. ఇందులో అధర్మం, అన్యాయం లాంటివి ఏమీ లేవు అన్నాడు.
అది విని ధృతరాష్ట్రుడు, కర్ణుడు చెప్పింది ఉచితంగానే ఉంది. మన భీష్ముడు, ద్రోణుడు, విదురుడు దీనికి ఏమంటారో కనుక్కుందాం అన్నాడు. భీష్మ ద్రోణ విదురులకు కబురు వెళ్ళింది. వాళ్ళొచ్చి ధృతరాష్ట్రుడి నోట సంగతంతా విన్నారు. భీష్ముడు తన అభిప్రాయం ఇలా చెప్పాడు. నా దృష్టిలో పాండవులు దుర్యోధనాదులు సమానమే. పితృపితామహుల నాటి నుండి వస్తున్న ఈ రాజ్యంలో పాండవులకు సగం చెందాలి. వారిని పిలిపించి వారి అర్ధరాజ్యం వాళ్ళకివ్వడం ధర్మం. అలా చేయకపోతే మీకందరికీ అపకీర్తి చుట్టుకుంటుంది. రాజులకు అపకీర్తి కన్నా మరణం మేలు. దుర్యోధన, ఇప్పటికే పాండవుల పట్ల చాలా దుర్మార్గాలు చేశావు. కానీ వారికి హాని చేయలేకపోయావు. లక్క ఇంట కాలి చచ్చినవాడు పురోచనుడు మాత్రమే. వాడు కొంపకు నిప్పు పెట్టి అందులో కాలిపోయాడంటే ఎవరైనా నమ్ముతారా? కుంతి పాండవులు లక్క ఇంట కాలిపోయారు అని విన్నాక నాకు ఎవరి మొహం చూడాలన్నా అసహ్యంగా ఉంది. వాళ్ళు బతికి ఉన్నారు గనుక నీ మానం దక్కింది. ఇకనైనా కాస్త మంచి పేరు తెచ్చుకుని సుఖంగా ఉండు అన్నాడు. తర్వాత ద్రోణుడు ఇలా అన్నాడు. భీష్ముడి అభిప్రాయమే నాది కూడా. పాండవులను తీసుకొచ్చి వారికి అర్ధరాజ్యం ఇవ్వడం అవసరం. ద్రుపదుడికి, ఆయన కొడుకులకు, కుంతీదేవికి, పాండవులకు, ద్రౌపదికి వస్త్రాభరణాలను కానుకగా పంపండి. వాటిని తీసుకుని దుశ్శాసనుడు గాని వికర్ణుడు గాని కాంపిల్య నగరానికి వెళ్ళడం మంచిది. అలా వెళ్ళిన వాళ్ళు పాండవులతో ఆప్యాయంగా మాట్లాడి అక్కడి వారితో కొంతకాలం గడిపి అక్కడ వారితో కొంతకాలం గడిపి సద్భావంతో హస్తినాపురానికి వారిని ఆహ్వానించి వెంట పెట్టుకుని రావాలి. ఇందుకు ద్రుపదుణ్ణి కూడా ఒప్పించాలి. వెంటనే కర్ణుడు కలిగించుకుని ధృతరాష్ట్రుడితో, రాజా, ఈ వృద్ధులిద్దరూ ఎప్పుడూ శత్రువులను మెచ్చుకుని నీ పురోభివృద్ధికి అడ్డు తగులుతూ ఉంటారు. వీరి మాట వినొద్దు అన్నాడు. ఆ మాటకు ద్రోణుడు ఆగ్రహించి, నీకు పాండవుల మీద పగ ఉన్నది కదా అని మా మీద తప్పు వేస్తావా? ప్రస్తుతం కౌరవుల మేలు కోరేవాడివి మాకన్నా నువ్వే కాబోలు. ఏమైనా మా సలహా ప్రకారం పనులు జరగకపోతే కౌరవులు నిష్కారణంగా చెడతారు అన్నాడు. అప్పుడు విదురుడు, రాజా, మేము హితం చెప్పేవాళ్లమే కాని నీ చేత ఏ పని చేయించలేం. భీష్మ ద్రోణులు హితమే చెప్పారు, కానీ కర్ణుడు అది హితం కాదంటున్నాడు. ఎవరేం చెప్పినా భీష్మ ద్రోణుల కన్నా నీ హితం కోరేవారెవరూ ఉండరు. వీరి పట్ల వీరి వల్ల నీకు కీడు కలగటం అన్నది ఊహించడానికైనా లేదు. వారికి పక్షపాత బుద్ధి లేదు. నీకు నీ కొడుకుల మీద పక్షపాతం గనక ఇచ్చకాలాడేవాళ్ళు ఉంటారు. వారి మాటలు విన్నావో నీ వంశానికి ప్రమాదం ఉంది. దుస్సాహసం నాశనకారి. పాండవులను జయించటం మాటలు కాదు. వారికి కృష్ణుడి అండ ఉంది, ద్రుపదుడి అండ ఉంది. భీమార్జునులు అనన్య పరాక్రమం గలవారు. మంచిగా సాధించదగినది దండంతో సాధ్యం కాదు. హస్తినాపుర పౌరులందరూ పాండవులను చూడాలని ఉవ్విళ్ళూరుతున్నారు. అందుచేత వారిని పిలిపించి అందరికీ ఆనందం చేకూర్చు అన్నాడు. ధృతరాష్ట్రుడు ఒక నిశ్చయానికి వచ్చి, భీష్మద్రోణులు నువ్వు చెప్పిందే నిజం, అదే హితం. నాకు నా కొడుకులొకటి పాండవులొకటి కాదు విదురా. నువ్వు వెంటనే వెళ్ళి పాండవులను, వారి తల్లిని, వారి భార్య అయిన కృష్ణను ఇక్కడికి పిలుచుకురా. అదృష్టవశాన వారు లక్క ఇంట కాలిపోకుండా బతికారు. ద్రుపదుడి కూతురు వారికి భార్య కావడం ఎంత అదృష్టం.
అందుచేత నా దిగులంతా పోయింది అన్నాడు. అనేక రత్నాభరణాలు, మేలి వస్త్రాలు, ఇతర కానుకలు తీసుకుని విదురుడు కాంపిల్య నగరం చేరుకుని ద్రుపదుణ్ణి, దృష్టద్యుమ్నుడు మొదలుగా గలవారిని, కృష్ణుణ్ణి, పాండవులను కలుసుకుని క్షేమ సమాచారాలు అడిగి చెప్పి ఎవరికి ఇవ్వాల్సిన కానుకలు వారికి అందజేశాడు. తర్వాత విదురుడు సభలో ద్రుపదుణ్ణి చూసి, మహారాజా, ధృతరాష్ట్ర భీష్ములు తమరితో బంధుత్వం కలిసినందుకు మహదానందం పొంది తమ క్షేమ సమాచారాలు తెలుసుకురమ్మని నన్ను పంపారు. తమ స్నేహితుడైన ద్రోణుడు తనకు మారుగా నన్ను తమను ఆలింగనం చేసుకోవాల్సిందిగా చెప్పాడు. మీ కుమార్తె భార్య కావడం పాండవులకు రాజ్యప్రాప్తి కన్నా కూడా ఎక్కువైంది. పాండవులు హస్తినాపురాన్ని విడిచిపెట్టి చాలా కాలమైంది. కౌరవులు వారిని మళ్లీ చూడాలని చాలా ఆత్రంగా ఉన్నారు. అంతఃపుర స్త్రీలు ద్రౌపదిని చూడ్డానికి తహతహలాడిపోతున్నారు. తమ అనుమతితో పాండవులను కుంతి ద్రౌపదులతో సహా హస్తినాపురానికి తీసుకురావాల్సిందిగా ధృతరాష్ట్రుడు నన్ను ఆజ్ఞాపించాడు. అందుచేత తమరు అనుమతి ఇవ్వండి అన్నాడు. ఆ మాటలు విని ద్రుపదుడు విదురుడితో, కౌరవులతో బంధుత్వం కలిసినందుకు నేను ఆనంద పారవశ్యం చెందుతున్నాను. ధృతరాష్ట్రుడంతటి వాడు ఆజ్ఞాపించటము, నీ వంటి దూరాలోచన పరుడు రావటము, ఇక అభ్యంతరాలకు అవకాశమేది? కానీ బలరామకృష్ణులు ఏమంటారో తెలుసుకోవాలి. పాండవుల శ్రేయస్సును వారెప్పుడూ కోరతారు. పాండవులు కూడా మహాప్రాజ్ఞులు, ధర్మపరులు, శక్తిమంతులు. వారేమంటారో అన్నాడు. ద్రుపదుడి మాటకు ధర్మరాజు అడ్డువచ్చి, మహారాజా, మేము మీ అధీనంలో ఉన్నవాళ్లం. మీరు ఆలోచించి మా కర్తవ్యం ఎలా నిర్ణయిస్తే అలా నడుచుకుంటాం అన్నాడు. అప్పుడు కృష్ణుడు సభవారితో, విదురుడు కోరిన ప్రకారం అతని వెంట పాండవులను హస్తినాపురానికి పంపడమే ఉచితం అని నాకు తోస్తుంది. కానీ అన్ని విధాలా పాండవుల మేలు కోరే ద్రుపదుడి అభిప్రాయం ఏమిటో అన్నాడు. దానికి ద్రుపదుడు, పాండవులు ఇవాళ నాకు దగ్గరవారైనారు. కానీ ఈ కృష్ణుడికి వారు చిన్నతనం నుంచి ఆప్తులు. ఎంత దూరాన ఉండి కూడా అతను వారి మేలు కోరుతూనే ఉంటాడు. అందుచేత ఆయన అభిప్రాయమే నాది కూడా అన్నాడు. ద్రుపదుడి అనుమతి లభించింది. పాండవులు ద్రౌపదిని కుంతిని వెంట పెట్టుకుని విదురుడి వెంట హస్తినాపురానికి బయలుదేరారు. కృష్ణ బలరాములు వారి వెంట వచ్చారు. విదురుడు పంపిన దూత ముందుగా వెళ్లి పాండవుల రాకను ధృతరాష్ట్రుడికి తెలిపాడు. ధృతరాష్ట్రుడు సంతోషించి పాండవులకు ఎదురు వెళ్ళడానికి వికర్ణుణ్ణి, చిత్రసేనుణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుణ్ణి పంపాడు. వారి వెంట పాండవులు హస్తినాపురం ప్రవేశించేసరికి నగరమంతా అలంకరించి ఉంది. ప్రజలు వారిని చూసి చాలా ఆనందించారు. పౌరుల దీవెనలు అందుకుంటూ పాండవులు రాచనగరు చేరి ధృతరాష్ట్రుడికి, భీష్ముడికి, ఇతర పెద్దలకు మొక్కారు. కొద్ది రోజులు గడిచాక ధృతరాష్ట్రుడు పాండవులను కృష్ణుణ్ణి పిలిచి, నాయన్లారా, మీకు దుర్యోధనాదులకు వైరం రాకుండా కౌరవ రాజ్యంలో సగం మీకు ఇప్పుడే ఇచ్చేస్తున్నాను. ఈనాటి నుండి మీరు ఖాండవప్రస్థంలో స్థిరపడి సుఖంగా మీ వంతు రాజ్యం మీరు ఏలుకోండి అన్నాడు. ధర్మరాజు సరేనని పెద్దలకందరికీ నమస్కరించి తన తమ్ములను, ద్రౌపదిని బలరామకృష్ణులను వెంట పెట్టుకుని ఖాండవప్రస్థానికి చేరుకున్నాడు. ఆ ఖాండవప్రస్థం అన్నది మహాభయంకరమైన అరణ్యం.
ఆ సంగతి గుర్తించి కృష్ణుడు ఇంద్రుడిని తలుచుకున్నాడు. కృష్ణుడి ఉద్దేశం గ్రహించి ఇంద్రుడు విశ్వకర్మను అక్కడికి పంపాడు. విశ్వకర్మ ఒక మంచి ప్రదేశం నిర్ణయించి అక్కడ ఒక చక్కని నగరం నిర్మించాడు. దాని చుట్టూ ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం వెలుపల లోతైన అగడ్త, లోపల తెల్లగా మెరిసే భవనాలు, గరుడాకారం గల పురద్వారము, విశాలమైన వీధులు, రాజాస్థానాలు, దేవాలయాలు, అక్కడక్కడ అందమైన ఉద్యానవనాలు ఉన్నాయి. దానికి ఇంద్రప్రస్థం అనే పేరొచ్చింది. నగరం మధ్యలో విశాలమైన స్థలంలో పాండవులు నివసించడానికి భవనాలున్నాయి. నాలుగు వర్ణాల వారు, వివిధ శిల్పాలలో నైపుణ్యాలను కలవారు వచ్చి ఇంద్రప్రస్థంలో నివసించారు. ధర్మరాజు తన తమ్ముళ్లతోనూ భార్యతోనూ అక్కడ సుఖంగా జీవిస్తూ రాజ్యపాలన చేశాడు. కొంతకాలం జరిగాక కృష్ణుడు పాండవుల వద్ద సెలవు తీసుకుని ద్వారకకు తిరిగి వెళ్ళాడు. తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.